Hi guys, welcome to Yathra Next.
ఈరోజైతే మనం ఆల్రెడీ తమ్నైల్లో చూసేసే ఉంటారు, బకెట్లో గార్డెనింగ్ అనమాట. బకెట్లో మనం ఎలా మొక్కలు పెంచాలి, మనం వేస్ట్గా పడేసినటువంటి బకెట్స్తో జీరో బడ్జెట్లో అనమాట. అసలు పాట్స్కి మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా మీకు ఇంట్లో ఉన్నటువంటి ఆ ఎక్విప్మెంట్తోనే ఎలా మీరు గార్డెనింగ్ చేసుకోవాలి, ఎలా మొక్కలు నాటుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో. అదేవిధంగా మీకు చాలా రకాల మొక్కలు కూడా చూపిస్తాను మీకు. అండ్ మీరు నాటేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటనేది కూడా మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. అండ్ మీకు మొక్కలు నాటేటప్పుడు కావాల్సినటువంటి కొన్ని టిప్స్ కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్తున్నాను అనమాట. మీ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మాత్రం మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకుండా, అసలు వీడియో లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ముందైతే వీడియో లైక్ చేయండి, వీడియో స్టార్ట్ చేద్దాం. ఈ పూలు ఎలా అనిపించాయి నాకు కింద కామెంట్ చేయండి. మీరు ఫస్ట్ చూసేటివి అయితే మాత్రం ఇదిగోండి. ఫస్ట్ అయితే మాత్రం మనకి ఇళ్లలో ఎక్కడ చూసినా వేస్ట్ బకెట్లు ఉంటాయి. మీరు ఏదన్నా పెరుగు బకెట్లు కావచ్చు, లేదంటే మీరు ఇంట్లో పెయింట్ బకెట్స్ కావచ్చు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనకి బకెట్స్ అనేది అవైలబిలిటీలో ఉంటాయి. ఇంట్లో వేస్ట్గా మనకి యూజ్ అవుతాయి. కొంతమంది పారేస్తూ ఉంటారు అవి ఎక్కువైపోతున్నాయి అనేసి. వాటిని ఈజీగా ఆ బకెట్స్ను వచ్చేసి హోల్స్ పెట్టుకునేసి సింపుల్గా మీరైతే ఇలా మట్టేసుకుని మొక్కలు నాటేసుకోవచ్చు అనమాట. ఎలా అనేది హోల్స్ ఎలా వేసుకోవాలో కూడా మీకు నేనైతే చూపిస్తాను. మొక్కలు నాటుకునేటప్పుడు మాత్రం బకెట్స్తో మీరు వేసేటప్పుడు ఖచ్చితంగా కింద హోల్స్ వేయాలి. అటు అది బకెట్ కావచ్చు, పాట్ కావచ్చు, పాట్స్కైనా సరే బకెట్స్కైనా సరే హోల్స్ వేయకుండా మొక్కలు నాటారంటే ఆ మొక్కలు ఈజీగా చచ్చిపోతాయి, చాలా తక్కువ టైంలోనే చచ్చిపోతాయి. ఖచ్చితంగా హోల్స్ వేయాలి. హోల్స్తో పాటు లోపల కొన్ని స్టోన్స్ పెట్టాలి. అప్పుడే మీకు చాలా అంటే చాలా బాగా మొక్కలు అయితే వస్తాయన్నమాట. సో ఇటువంటి బకెట్స్లో అయితే మాత్రం చిన్న చిన్న బకెట్స్లో మనకి ఇలా మందారాలు, రోజా మొక్కలు, చామంతుల మొక్కలు, ఇలాంటి చిన్న చిన్న మొక్కలు అయితే నాటేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగా వస్తే లైఫ్ కూడా ఉంటుంది మీకు ఆ బకెట్స్ అయితే మాత్రం. అండ్ మీరు ఒక్క రూపాయి కూడా ఈ పాట్స్ పెట్టాల్సినంత అవసరం లేదనమాట. కొంచెం చూడండి ఎన్ని ఉన్నాయో ఇక్కడ, ఇవన్నీ నాటినవే అనమాట. వీటిల్లో ఇవన్నీ కూడా పాట్స్లో అంటే ఈ బకెట్లో నాటినటువంటి చెట్లు వేరే వాళ్ళు వచ్చేసి ఇలా నాటించుకుంటున్నారు. అంటే వాళ్ళకి ఒక చిన్న రెస్టారెంట్ ఉందన్నమాట. సో వాళ్ళైతే వాళ్ళకి వచ్చినటువంటి బకెట్స్ అన్నీ ఇలా తీసుకొచ్చేసి ఇలా నాటించేసుకుంటున్నారు. ఇదిగోండి, అలా కింద హోల్స్ వేసుకున్న తర్వాత ఆ హోల్స్ మీద ఇలా రాళ్ళు పెట్టుకోవాలి. ఖచ్చితంగా హోల్స్ వేసుకోవాలన్నమాట. ఒక స్క్రూ డ్రైవర్ కానీ ఐరన్ది కానీ ఏదైనా ఉంది అంటే దాన్ని కొంచెం కాల్ చేసి దానికి పెట్టేశారంటే ఈజీగా హోల్ వస్తుంది. అదేవిధంగా ఇక్కడ సైడ్ మీకు ఇంకొక హోల్ కనిపిస్తుంది. సైడ్ కూడా హోల్ వేసుకున్న తర్వాత ఇలా మట్టి, మీ దగ్గర ఏదైనా ఎరువులు ఏమైనా ఉంటాయి, లైక్ వర్మి కాంపోస్ట్ లేదా పశువుల ఎరువులు ఏమన్నా, లేదంటే బయో మిక్స్లు, ఆర్గానిక్ మిక్స్లు ఇలాంటివి ఏమన్నా ఉంటే ఇలాంటివి కొంచెం వేసుకునేసి, లేదా బోన్ మిల్ లాంటివి ఏదైనా వేసుకునేసి ఇలా మట్టేసిన తర్వాత మళ్ళీ ఇలా చెట్లు తీసి నాటేసుకున్నారంటే బ్రహ్మాండంగా వస్తాయన్నమాట. మీరు ఇంట్లోనే చాలా ఈజీగా ఎటువంటి పాట్స్ కూడా లేకుండా వీటిలోనే సింపుల్గా నాటేసుకోవచ్చు. ప్రతిదానికి వెళ్ళి పాట్స్ కొనుక్కోవాల్సిన అవసరం లేదనమాట. సో ఇలా సింపుల్ వేలో మీరైతే పాట్స్లో అంటే బకెట్లలోనే మీరు చేసుకోవచ్చు. ఇంకా బకెట్లోనే కాదు, మీరు ఈజీగా ఎక్కడైనా ఏదైనా షాప్స్కి వెళ్ళినప్పుడు 2.5 లీటర్ వాటర్ బాటిల్స్ కానీ, లేదంటే కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ, థమ్స్అప్స్ ఇలా ఏదో ఒకటి కొంటూ ఉంటారు. వాటిని కూడా పై వరకు కట్ చేసి మీకు ఇష్టమైనటువంటి మా కనకాంబరం చెట్లు కావచ్చు, లేదంటే మర్మం చెట్లు, దవనం చెట్లు, ఇలాంటివన్నీ వేసుకోవచ్చు అనమాట. ఏది కూల్ డ్రింక్ బాటిల్స్లో కూడా వేసుకోవచ్చు. ఇలా మీకు మనకి ఏది కాదు అడ్డం, మనం చెట్లు నాటుకోవాలి అనుకుంటే ప్రతిదీ కూడా మనకు ఒక వెపనే అనమాట. ప్రతిదీ కూడా మనకు ఒక ఎక్విప్మెంట్ అయిపోతుంది అనమాట. సో ప్రతిదాన్ని ఈజీగా నాటుకోవచ్చు. అంటే మీరు చామంతులు అంటే మందారాలు తీసుకునేటప్పుడు ఈ మందారం ఉంటుంది, ఆరెంజ్ కలర్లో చిన్న చిన్న పూలు వస్తాయి, విపరీతంగా ఫ్లవరింగ్ వస్తుంది. అండ్ ఈ పింక్, బేబీ పింక్, ఇవి కూడా విపరీతమైన ఫ్లవరింగ్ ఉంటుంది. ఇవి అయితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా మందారం చెట్ల దగ్గరికి వెళ్తే మాత్రం అవి రెండు రకాలు మాత్రం వేరే లెవెల్లో వస్తుంది ఫ్లవరింగ్, చాలా స్టాండర్డ్గా ఉంటాయి. ఇది వచ్చేసి ట్రీ రోజ్, ఇప్పటివరకు మీరు చాలాసార్లు చూసారనమాట. ఈ ట్రీ రోజ్కి వచ్చేసి మీకు ఇదిగోండి, ఆ కింద ట్రీ కనిపిస్తూ ఉంటుంది కదా, ఆ చెట్టులాగా, అంటే ఆ స్టిక్, అక్కడ ఆ పైనుంచి కింద వరకు ఎక్కడ చిన్న మీకు మొలక వచ్చినా సరే దాన్ని పీకేసేయండి. అంటే ఆ మొలకలు రానివద్దు. ఆ వచ్చి అదిగోండి, ఆ పైనుంచి కింద వరకు ఎక్కడ మీకు ఒక చిన్న మొలక వచ్చినా పీకేసేయండి, లేదంటే మొక్క చచ్చిపోతుంది అనమాట. అవి పోతు మొక్కలు అంటారు అనమాట, అదే వేస్టేజ్ మొక్కలు అంటారు అనమాట. అవి వచ్చిందంటే మెయిన్ చెట్టుని చంపేసి ఈ చెట్టు పెరుగుతుంది, మనకి ఏ యూజ్ ఉండదు. ఇవి వచ్చేసి ఏంటి అంటే మిరియాల చెట్లు అనమాట. ఈ పచ్చి మిరియాలనే ఇది చూడడానికి ఏదో తమలపాకు అనుకుంటాం, బట్ మిరియాల చెట్టు అనమాట. చాలా బాగుంటుంది. నేను పచ్చి తిని చూశాను ఆయన, ఒక 5 నిమిషాలు మైండ్ బ్లాక్ అయిపోయింది, అంత ఘాటు ఎక్కువ ఉన్నాయన్నమాట. వీటిని చాయ్లో కావచ్చు, రసంలో కానీ, అంటే ఏదైనా కూరలో కానీ హ్యాపీగా వాడేసుకోవచ్చు, పచ్చివే వాడుకోవచ్చు. ఇదిగోండి, ఇలా బ్యాక్ సైడ్ హోల్స్ పెట్టుకోవాలన్నమాట. అండ్ సైడ్ హోల్ ఇదిగోండి ఇక్కడ సైడ్ పెట్టినారు, ఇలా సైడ్ హోల్, ఇలా హోల్స్ పెట్టుకుని ఇక్కడ ఎలా స్టోన్ పెడతాం బ్రో, ఇక్కడ ఏం స్టోన్ అవసరం లేదండి, మీరు అలా వదిలేసేయచ్చు. కింద మాత్రం ఖచ్చితంగా స్టోన్స్ పెట్టుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మీకు చాలా మంచిగా వస్తాయి మొక్కలు అయితే మాత్రం. ఎటువంటి పాట్స్కి మీరు డబ్బులు వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, వీటితోనే సింపుల్గా హ్యాపీగా ఇంట్లో మొక్కలు వేసుకోవచ్చు. ఎటువంటి మొక్కలైనా సరే, ఇంకా పెద్ద పెద్ద బకెట్లు అయితే పండ్ల మొక్కలు కూడా మీరు హ్యాపీగా వేసుకోవచ్చు. ఇదన్నమాట మొక్కలు నాటుకునేటప్పుడు మాత్రం. అండ్ ఖచ్చితంగా మొక్కలకు మాత్రం, మొక్కలు చాలామంది కొనేసి ఊరికి వేసేసి ఇంకా నాకు మొక్కలు రాలే చచ్చిపోతున్నాయి అనుకుంటారు. మొక్కలు నాటడం చాలా ఈజీ అండి, బట్ మెయింటైన్ చేయడం చాలా కష్టం. నేను ఈ మాట ప్రతి వీడియోలో చెప్తున్నాను. మీరు ఖచ్చితంగా మొక్కలు నాటిన తర్వాత చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. ఇన్ టైంలో ఒక చిన్న చీడ పడుతుందంటే వెంటనే మందు కొట్టేసి దాన్ని క్లియర్ చేయాలి, లేదంటే మీ గార్డెన్ మొత్తానికి ఆ చీడ పట్టేస్తుంది అనమాట, మొత్తం వ్యాపించేస్తుంది. అప్పుడు మొత్తం డబుల్ పని అయిపోతుంది. ఏదైనా తక్కువలో ఉన్నప్పుడే మనం దాన్ని క్లియర్ చేసుకోగలగాలి, ఎక్కువైన తర్వాత ఇంకా డబుల్ పని అయిపోతుంది, డబుల్ మనీ కూడా అయిపోతుంది అనమాట. మందారాలు చూడండి ఎంత బాగున్నాయో. కాకపోతే ఈ మందారాలకే కొంచెం చీడ ఎక్కువ పడుతుంది, మిగతా అన్నిటితో కంపేర్ చేసుకున్నామంటే మందారాలకు కొంచెం చీడ ఎక్కువ ఉంటుంది అనమాట. సో మనం వీటి దగ్గర కొంచెం కేరింగ్ ఎక్కువ ఉండాలి, వీటిని కొంచెం పక్కన కొంచెం దూరంగా పెట్టేసుకోవటం, ఈ చీడ పట్టగానే ముందు వీటికి చీడ మందు కొట్టేసేయడం. మందారాల చెట్లు ఉన్నాయి అంటే చీడ మస్ట్ అండ్ షుడ్గా వస్తుంది, రేర్ కేసెస్లోనే రాదనమాట. చాలా ఎక్కువ కేసెస్లో మాత్రం ఈజీగా వచ్చేస్తుంది, చాలా జాగ్రత్తగా ఉండేది. ఇది వచ్చేసి అమెరికన్ టైప్ అంట, అమెరికన్ హైబిస్కస్. ఇది వచ్చేసి ప్యూర్ రెడ్. ఇంకా ఇక్కడ డాలియా మొక్కలు అయితే వీళ్ళ దగ్గర చాలా బాగున్నాయి. ఇదిగోండి డాలియాలు ఎంత బాగున్నాయో, పెద్ద పెద్ద మొక్కలు అనమాట ఇవి. ఒక్కొక్క మొక్క అయితే మాత్రం చాలా అంటే చాలా చాలా బాగున్నాయి ఈ మొక్కలు అయితే మాత్రం.
ఇదిగోండి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర అయితే. ఈ డాలియా మొక్కల గురించి కూడా నేను ఒక వీడియో మన ప్రైమ్ మెంబర్స్కి అయితే పెడుతున్నాను. నేను అప్పుడప్పుడు ప్రైమ్ మెంబర్స్ కొన్ని వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మన ప్రైమ్ మెంబర్షిప్ మీరు ఒక నేను పక్కన స్క్రీన్ షాట్ ఇస్తాను, ఆ పక్కన జాయిన్ అనే బటన్ ఉంటుంది. ఆ జాయిన్లోకి వెళ్ళేసి ఏదో ఒక దాంట్లో మీరు అయితే జాయిన్ అవ్వండి. ఎందుకంటే నేను అన్ని విషయాలు ఓపెన్గా యూట్యూబ్లో పెట్టాను అనమాట. ఎందుకంటే అలా పెట్టేశాను అంటే నన్ను నర్సరీ వాళ్ళు ఎవరు కూడా నా నర్సరీలో కూడా అడుగు పెట్టనివ్వరు అనమాట. సో ఖచ్చితంగా వాళ్ళు నన్ను ఇంకోసారి మొక్కలని నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వరు. అటువంటి టాప్ సీక్రెట్స్, ఎవరికి చెప్పకూడనటువంటి సీక్రెట్స్ అన్నీ కూడా నా ప్రైమ్ మెంబర్స్కి మాత్రం నేను తెలియజేస్తూ ఉంటాను. సో ఖచ్చితంగా మీరు అందరూ కూడా మ్యాక్సిమం అందరూ ప్రైమ్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. ఎవ్రీ వీక్ ఒక టిప్ మీకు అయితే ఇస్తాను అనమాట. చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఎలా ఉంటాయంటే మీరు ఏ మొక్కలు కొనాలి, ఏ మొక్కలు కొనకూడదు, ఏ మొక్కలు కొంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, కొంటే ఎలాంటి మొక్కలు కొనాలి, ఏం చూసి కొనాలి, అంటే స్టెమ్ కావచ్చు, రూట్ కింద కావచ్చు, పైన ఫ్లవరింగ్ కావచ్చు, ఏవి చూసి కొనాలో కూడా ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు దాంట్లో ఉంటుందన్నమాట. సో వీలైనంత తొందరగా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మన ప్రైమ్ మెంబర్షిప్లో ఎప్పుడే జాయిన్ అయిపోవడం మిస్ అవ్వకుండా. ఖచ్చితంగా మీకు ఎవ్రీ వీక్ ఒక్కొక్క టిప్ అయితే మాత్రం వస్తూ ఉంటుంది. ఇదిగోండి, ఇవి వచ్చేసి ఏంటంటే క్యాక్టస్ అంటే డెజర్ట్ ప్లాంట్స్ అనమాట. వీటికి మీరు నెలకి ఒకసారి వాటర్ పడితే చాలు. జస్ట్ మంత్లీ వన్స్ వాటర్ అంతే చాలు అండి. ఇంక మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. నెలకు ఒకసారి వాటర్ పట్టుకుంటే చాలు. ఇవి వచ్చేసి ఏంటంటే డాలియా మొక్కలు ఎంత బాగున్నాయి చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట ఈ డాలియా మొక్కలు అయితే మాత్రం. సో ఇదనమాట వీడియో అయితే మాత్రం. మీకు వీడియో ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇప్పుడే మన ఇన్స్టాగ్రామ్లో జాయిన్ అవ్వండి. ఇన్స్టాగ్రామ్ డిస్క్రిప్షన్లో ఉంటుంది నా లింక్, జాయిన్ అవ్వండి. మీకు ఎప్పటికప్పుడు లైవ్ అప్డేట్స్ అన్నీ కూడా అందులో ఇస్తూనే ఉంటాను నేను. అండ్ మీకు గివ్ అవేలు కూడా అక్కడ వస్తూ ఉంటాయి అనమాట. ఒక ఇద్దరు ముగ్గురికి అయితే మాత్రం కొన్ని మొక్కలు పంపించాల్సి ఉంది. అది కొంచెం డిలే అవుతున్నాయి. వాళ్ళు అడిగిన మొక్కలు అయితే దొరకట్లేదు. అవి దొరికిన వెంటనే వాళ్ళకు కూడా పంపించేస్తాను. మందారాలు కూడా తొందరలోనే వేరే ఒక ఇద్దరికైతే పంపించిపోతున్నా. అవి ఎవరనేది తొందరలో బయట పెడతాను. Bye bye.